Hey guys, welcome back to Village Trips. ఈరోజు సోది లేకుండా సుత్తి లేకుండా అసలు మోనిటైజేషన్ ఎలా, ఫస్ట్ మోనిటైజేషన్ ఎలా రివ్యూకి వెళ్తుంది అనే వీడియోలో తెలుసుకుందాం. సో అసలు యూట్యూబర్లకు ఉండే మొదటి కళ మోనిటైజేషన్. ఈ ఫస్ట్ మోనిటైజేషన్ అయిపోయిన తర్వాతనే మనకు సెకండ్ మోనిటైజేషన్ ఉంటుంది. సో ఈ ఫస్ట్ మోనిటైజేషన్ ఎలా కంప్లీట్ చేయాలి, ఫస్ట్ మోనిటైజేషన్ ఐదు వందల సబ్స్క్రైబర్లకి ఎనేబుల్ అవుతుంది, అసలు అవ్వదా, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. ఎక్కడైనా స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, ఎందుకంటే నేను పిన్ టు పిన్ మీకు ఇస్తున్నాను ఇన్ఫర్మేషన్. సో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయొద్దండి, డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తుంది. చాలామంది కళ ఏమిటంటే లాంగ్ వీడియోస్ కానీ షార్ట్లు కానీ అప్లోడ్ చేసుకొని నైంటీ డేస్లో థర్టీ ల్యాక్స్ షార్ట్లలో కానీ లేదంటే వీడియోస్లో త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ మనకి కావాలి. సో చాలామందికి వన్ అవర్ కావచ్చు, టూ అవర్స్ కావచ్చు, త్రీ అవర్స్ కావచ్చు, ఒక్కంటే ఒక వ్యూ కూడా రాదు ఫస్ట్ ఫస్ట్, అది అందరికీ తెలిసింది. ఇంకొంతమందికి వన్ ఇయర్ ఛానల్ పెట్టినా కూడా మోనిటైజేషన్ అవ్వలేదు, టూ ఇయర్స్ అయినా కూడా అవ్వలేదు. దీనికి కారణం ఏమిటి, ఇవన్నీ తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తొంభై రోజుల్లో మీరు అడిగిన ప్రశ్నలు మొత్తం అన్నీ నేను రాసుకున్నాను. సో తొంభై రోజుల్లో మీరు మోనిటైజేషన్ ఎలా అప్లై చేయనికి ఎనేబుల్ అవుతుందా లేదో మొత్తం అన్నీ కూడా వీడియో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు లాంగ్ వీడియోస్కి మనం అప్లోడ్ చేసినప్పుడు మన థంబ్నెయిల్ థంబ్నెయిల్ అనేది ఫుల్ హెచ్డి క్వాలిటీతో, సో చూసేటప్పటికి మన థంబ్నెయిల్ చూస్తా వెంటనే కూడా ఆ ఈ వీడియోలో ఏదో కంటెంట్ ఉంది, అసలు ఈ థంబ్నెయిల్ చూస్తున్నట్టు ఆ వీడియో ఓపెన్ చేసేటట్టు మీరు థంబ్నెయిల్ అనేది లాంగ్ వీడియోస్కి ఎడిటింగ్ చేసుకోండి. ఒకటి షార్ట్ వీడియోస్ మంచి హెచ్డి క్వాలిటీతో మంచి వాయిస్తో మీరు అప్లోడ్ చేస్తే వ్యూస్ అనేవి గెయిన్ చేసుకోవచ్చు. తొంభై రోజుల్లో మీరు అప్లై, తొంభై రోజులు ఉంటాయి కదా, తొంభై రోజుల్లో మీరు అప్లై చేసుకునే కూడా అవకాశం ఉంటుంది. మీకు ఆ థర్టీ ల్యాక్స్ సబ్స్క్రైబర్లు వస్తాయి లేదా త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ వస్తే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసే విధానం ఎలా? సో మొట్టమొదటిగా మనకి ఈ first of all three thousand watch hours కానీ థర్టీ ల్యాక్స్ వ్యూస్ వచ్చినాక మనకి అక్కడ అప్లై now అనే సూపర్స్, thanks ఇవన్నీ కూడా ఎనేబుల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది అసలు మోనిటైజేషన్ ఎలా పోతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ రెండిట్లో ఏదో ఒకటి కంప్లీట్ అయిందనుకో మనకి మెయిల్ అని వస్తుంది. మెయిల్ వచ్చినాక అక్కడ అప్లై now ఉంటుంది. అప్లై now వచ్చినాక first of all terms and conditions accept చేయాలి. టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేటివి వాళ్ళ రూల్ ప్రకారం మీరు వీటిలో కానీ ఏదైనా కూడా అతిక్రమిస్తే అంటే కన్నా వీటికి మించి మీరు ఏమన్నా చేస్తే మేము వార్నింగ్ కానీ గైడ్ లైన్స్ వార్నింగ్ కానీ ఇస్తాము, లేదంటే కన్నా త్రీ టైమ్స్ తర్వాత మీ ఛానల్ లేకుండా చేస్తాం అనేది చాలా లిస్ట్ ఉంటుంది, చదువుకుంటే చదువుకుంటే, లేదంటే యాక్సెప్ట్ చేయండి, ఇవే ఉంటాయి వాటిలో. సెకండ్, మీరు ఏదైతే మెయిల్ పెట్టారో ఆ మెయిల్ అనేది రివ్యూకి వెళ్తుంది, ఇన్ ప్రోగ్రెస్ రివ్యూకి వెళ్తుంది. ఇది జస్ట్ నాకైతే కన్నా హాఫ్ డేలో వచ్చేసింది. నేను మార్నింగ్ టెన్కి ఏం పెట్టాను, మార్నింగ్ టెన్ పెడతాను, వెంటనే మాకు ఈవినింగ్ సిక్స్ కల్లా ఇన్ ప్రోగ్రెస్ నుంచి కంప్లీట్ అయిపోయింది. సెకండ్, మన వీడియోస్ అన్నీ కూడా ఇన్ ప్రోగ్రెస్ రివ్యూకి వెళ్ళిపోతాయి. త్రీ డేస్ ఫోర్ డేస్ పడుతుంది రివ్యూ. అంటే ఆ వీడియోస్ మీరు పెట్టింటారు కదా, అంటే టూ థౌజండ్ నుంచి కొంతమంది టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కొంతమంది వన్ కే టూ కే కూడా పెట్టింటారు. వీడియోస్ బట్టి వాళ్ళ టైం అనేది తీసుకుంటారు. దాదాపు ఒక త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉంటే కనుక ఫోర్ డేస్ పడుతుంది. ఈ ఫోర్ డేస్లో ఏం చెక్ చేస్తారంటే, మీరు ఎవరిదైనా బీజిఎం వాడారా, లేకపోతే గూగుల్ పిక్స్ వాడారా, లేకపోతే కాపీరైట్ మ్యూజిక్ వాడారా, ఇవి అన్నీ కూడా మీరు వేరే వాళ్ళ కంటెంట్ యూజ్ చేస్తారు, ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. చెక్ చేసి ప్రతి ఒక్క వీడియో చెక్ చేసి మీకు ఎనేబుల్ ఆప్షన్ ఇవ్వాలా, లేకపోతే అసలు ఎనేబుల్ డి ఎనేబుల్ అంటే కనుక మీకు అసలు ఆ కంటెంట్ ఏమన్నా వాళ్ళు పెట్టి మీరు ఫర్ ఎగ్జాంపుల్ వేరే వాళ్ళ కంటెంట్ పెట్టారు, అది రీయూజ్డ్. ఫస్ట్ వాళ్ళు పెట్టారు కాబట్టి తర్వాత మీరు పెట్టారు అది రీయూజ్డ్. లేకపోతే వేరే వాళ్ళ మ్యూజిక్ వాడారు, అది కాపీరైట్. అది ఎందువల్ల మీకు ఎనేబుల్ కాలేదో వాళ్ళు మీకు మెయిల్కి సెండ్ చేస్తారు. ఇది మీరు ఎటువంటివి వాడకపోతే కనుక మీకు ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఎలిజిబిలిటీ వచ్చింది సూపర్స్ thanks ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ షాపింగ్ ఇవన్నీ వచ్చినప్పుడు మీకు ఫస్ట్ మానిటైజేషన్ అయిపోతుంది. ఫస్ట్ మానిటైజేషన్ అయినప్పుడు మీకు పైన ఏమైనా ఉంటాయి, రెండు బాక్సులు ఉంటాయి. వైట్ స్టూడియోలో రెండు బాక్సులు ఉంటాయి. ఒక దాంట్లో ఏముంటుంది, రైట్ సైడ్ వచ్చేసి మనకి వాచ్ అవర్స్ వాచ్ అవర్స్ ఎంతమంది ఎంత ఎంత ఉంది అనేసి ఒకటి బాక్స్ ఉంటుంది. లెఫ్ట్ వచ్చేసి వ్యూస్ ఎన్ని పోయినాయి అనేటివి కూడా ఉంటాయి. పైన వచ్చేసి సబ్స్క్రైబర్లు ఉంటారు. ఈ రెండు అనేటివి మనకి కనపడుతూ ఉంటాయి. మనకి ఫస్ట్ మానిటైజేషన్ అయిపోయినప్పటికీ మనకి ఏం కనపడుతుంది అంటే ఆ బాక్సుల కింద మరీ రెండు బాక్సులు యాడ్ అవుతాయి. ఆ బాక్స్ కింద మరీ రెండు బాక్సులు యాడ్ అవుతాయి. అది మానిటైజేషన్ అయిన తర్వాతనే మనకు కనపడతాయి. ఈ రెండు బాక్సులు కనపడితే లెఫ్ట్ మళ్ళీ ఆ బాక్స్ కిందనే లెఫ్ట్ సైడ్ ఏముంటుంది అంటే కనుక మీకు ట్వంటీ ఎయిట్ డేస్లో ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు ఆడపడుతుంది. మరి రైట్ సైడ్ ఉంటుంది, ఇది ఒక గుడ్ న్యూస్, ఇదే గుడ్ న్యూస్. ఇదేమనుకుంటున్నారా ఏమన్నా మీరు మనసులో అప్పుడే గెట్ చేస్తే కామెంట్ పెట్టండి, చెప్తాను. ఈ డాలర్ సింబల్ ఎస్ సింబల్గా మనకి వస్తుంది. ఈ డాలర్స్ ఈ డాలర్స్ వన్ డాలర్ వచ్చి ఎయిటీ త్రీ రూపీస్ పాయింట్ ఎంత సంథింగ్ ఉంది. ఈ డాలర్స్ మనకి అప్పుడే వస్తాయా? ఇది క్వశ్చన్ మార్క్, ఇది గుర్తుపెట్టుకోండి. డాలర్స్ అప్పుడే వస్తాయా? ఇది నెక్స్ట్ వీడియోలో నేను పక్కా చెప్తాను. డాలర్ సింబల్ అంటారు. ఇది మొత్తం ఎనబుల్ ప్రాసెస్. ఇది అయిపోయిన తరువాత మనకి సెకండ్ మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలని ఉంటుంది. ఈ సెకండ్ మానిటైజేషన్ ఎలా వెళ్తుంది, అలాగే డాలర్స్ ఎలా వస్తాయి అనేది సెకండ్ వీడియోలో నేను పూర్తిగా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోలో మీకు ఒకటి అర్థం కాల, అసలు మానిటై ఫస్ట్ మానిటైజేషన్కి ఎలా వెళ్తుంది, రివ్యూకి ఎలా వెళ్తుంది, ఇన్ ప్రోగ్రెస్ ఎలా పడుతుంది, ఎన్ని డేస్కి మీకు మానిటైజేషన్కి అవకాశం ఇస్తారు, ఇవన్నీ కూడా మీకు నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పాను. మాకు తెలిసి ఇంచుమించు ఫోర్ డేస్ ఫైవ్ డేస్లో మీకు ఇన్ ప్రోగ్రెస్కి వీడియోస్ మొత్తం అంతా కూడా వాళ్ళు వెరిఫికేషన్ చేసి మీకు ఎలిజిబిలిటీ నాన్ ఎలిజిబిలిటీ అనేది డిక్లేర్ చేస్తారు. ఈ డిక్లేర్ చేసిన తర్వాత మీకు ఆ బాక్సెస్ పైన వైట్ స్టూడియోలో టూ బాక్సెస్ ఉంటాయి కదా, టూ బాక్సెస్ కింద మరి టూ బాక్సెస్ యాడ్ అవుతాయి. ఇవి కా యాడ్ కాకపోతే మీరు ఏమన్నా వేరే వాళ్ళది కాపీరైట్ మ్యూజిక్ అన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కన్నా వేరే గూగుల్ పిక్స్ అన్నా పెట్టిండొచ్చు, లేకపోతే రీయూజ్ కంటెంట్ అన్నా పెట్టిండొచ్చు. ఇవి పెట్టడం వల్ల వాళ్ళకి తెలుసుకొని ఆటోమేటిక్ మిస్సెస్ అనేమాట youtube తెలుసుకొని ఇవి తప్పులు ఉన్నాయి అనేసి మళ్ళీ ఇంకోసారి అప్లై చేసుకోమని వాళ్ళు చెప్తారు. అప్పుడు మీకు ఏవైతే తప్పులు ఉన్నాయో అవన్నీ తీసేసి మొత్తం డిలీట్ చేసేసి మళ్ళీ కూడా మీరు గెయిన్ చేసుకుని మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక్కసారి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మీరు అప్లై చేశారు, రీయూజ్డ్ లేదా కాపీరైట్ సంథింగ్ ఏదో వచ్చేసింది, మీకు మీకు వచ్చేసి ఎలిజిబిలిటీ లేదు, మీకు తెలుసు. మళ్ళీ ఏ వీడియో డిలీట్ చేయకోకుండా మళ్ళీ అప్లై చేసినాక మళ్ళీ అదే వస్తుంది. అట్లా త్రీ టైమ్స్ అటెంప్ట్ ఉంటాయి, త్రీ టైమ్స్ అటెంప్ట్ ఉంటాయి. ఈ త్రీ టైమ్స్లో ఫస్ట్ టైమే మీరు గుర్తుంచుకోండి, ఏదన్నా మీరు పెట్టింటారు మీకే తెలుసు ఏ వీడియోకి పడింటుంది అనేసి, ఆ వీడియో డిలీట్ చేసి సెకండ్ టైం మళ్ళీ ట్రై చేయండి, పక్కా కూడా సక్సెస్ అవుతారు. సక్సెస్ సెకండ్ టైం కూడా మీరు సక్సెస్ కాకపోతే మీరు ఫుల్ ఫోకస్ పెట్టి మీ ఓన్ కంటెంట్ పట్టుకొని మిగతావన్నీ కూడా డిలీట్ చేసేసి మళ్ళీ వాటికి మీరు ఎన్ని వ్యూస్ అయితే తగ్గినాయి అన్ని వ్యూస్ మళ్ళీ గెయిన్ చేసుకోండి నైంటీ డేస్లో. మీరు నైన్టీన్ డేస్లో గెయిన్ చేసుకోండి, లేకపోతే థర్టీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో three thousand watch hours gain చేసుకున్న తర్వాత మీరు అప్లై చేసే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో సెకండ్ మానిటైజేషన్ ఎలా ఉంటుంది, సెకండ్ మానిటైజేషన్ చేసిన తర్వాత లాభాలు ఏమిటి, అసలు వ్యూస్కి ఎలా మనీ వస్తుంది, వ్యూస్కి వస్తుందా ఏదానికి వస్తుందా అనేది కూడా నేను చెప్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మన డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, వెంటనే మీరు అట్లా వెళ్ళి ఇట్లా కాల్ కొట్టండి. కొత్త ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీకు నేను పాస్ చేస్తాను. నో మనీ నో ఛార్జ్, ఇది ఓన్లీ ఫ్రీ, ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా మీరు ప్రశ్నలు అడిగినారు. ఒకటి, పద్నాలుగు పదహారు తారీఖులో కొంతమందికి మెయిల్స్ వచ్చాయన్నమాట. అదేమంటే ఇది ప్రతి ఒక్కరికి వచ్చింది ఆ రోజు. ఏమంటే కన్నా ఒక్కొక్కసారి ఇంతమంది అప్లోడ్ చేసినప్పుడు youtube కూడా ఒక్కొక్కసారి ఏదో ఒకటి పొరపాటు చేస్తుంటుంది, అందుకనేసి. ఇంకొకటి ముఖ్యమైన విషయం తెలుసా మీకు, మనకి నార్మల్గా ఒక two three weeks back three months back మనకి day by day Y T studio update అయ్యేది. కానీ ఇప్పుడు ఫైవ్ డేస్ గ్యాప్తో పోతా ఉంది. ఈరోజు చూసుకోండి ఎంత ఉంటుందో, ఈరోజు డేట్ చూసుకోండి, ఫైవ్ డేస్ గ్యాప్తో పోతుంది. ఎందుకంటే కన్నా వాళ్ళు మనం పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి మనకి చూసుకుంటూ వస్తూ ఉంటారు, అదొకటి. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏమిటంటే నైంటీ డేస్లో ఈరోజు పెట్టినారు, ఈ రోజు నుంచి మీకు నైంటీ డేస్కి కంప్లీట్ అయింది అనుకో సపోజ్ ఒక షార్ట్ వీడియో, ఈ నైంటీ డేస్లో ఇది కంప్లీట్ కరెక్ట్గా అయిపోయినప్పటికీ నైంటీ డేస్లో ఒక టెన్ ల్యాక్స్ వ్యూస్ వచ్చినాయి. ఈ టెన్ ల్యాక్స్ వెళ్ళిపోతాయంటే పావు, అలా పావు. మీకు ఈ రోజు పెట్టిన రోజు ఎన్ని అయితే వ్యూస్ వచ్చాయో ఆ వ్యూస్ పోతాయి, ఆ నెక్స్ట్ రోజు ఎన్ని అయితే వ్యూస్ వచ్చాయో అవి పోతాయి, ఆ నెక్స్ట్ రోజు ఎన్ని అయితే వ్యూస్ వచ్చాయో అవి పోతాయి, ఇవే పోతాయి. కానీ వే ఒకటే రోజు వచ్చిన వ్యూస్ అన్నీ ఏవి పావు, ఎందుకంటే డే బై డే అప్డేట్ కాదు ఇది కదా, ఇది ఫైవ్ డేస్ గ్యాప్తో పోతుంది. సరే, ఇంకా లెంత్ వద్దు, దాదాపు టెన్ మినిట్స్ ఉంది. ఇంకా ఫస్ట్ మానిటైజేషన్ గురించి తెలుసుకున్నారు కదా, ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, లేదంటే మన డిస్క్రిప్షన్ మెయిన్ ఉంది, లేదంటే కన్నా డిస్క్రిప్షన్లోనే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు ఫాలో అవ్వండి. ఓకే, సో ఈ అడిగిన ప్రశ్నలు మొత్తం అన్నిటికీ కూడా ఈరోజు సమాధానం అయితే చెప్పేశాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు అందరూ షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేను ఇస్తూ ఉంటాను, ఎందుకంటే కనుక మన ఛానల్లో దాదాపు వెళ్ళి ఆగింది.